Praise the Lord. సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీ అందరి ప్రార్థనల ద్వారా మేము కూడా క్షేమంగా ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ విధంగా మీరు మేము కలిసి ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగడానికి ప్రభు మనకు సహాయంగా ఉండి ముందుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరం 2024 సంవత్సరంలో మనకిచ్చినటువంటి వాగ్దానం దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. సంఘ వాగ్దానమే కానీ, వ్యక్తిగతంగా మన ఒక్కొక్కరికి ఇచ్చిన వాగ్దానాలే కానీ మన జీవితంలో నెరవేర్చబడబోతూ ఉన్నాయి. Praise the Lord. దేవుని బిడ్డలుగా ఈ లోకంలో మనం బ్రతికేటప్పుడు వెలుగు సంబంధుల వలె మనం బ్రతకాలి అని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఈ లోకంలో వెలుగు సంబంధులుగా మనం బ్రతకాలి అని అంటే దేవునికి ఏది ఇష్టమైందో, దేవునికి ఏది ప్రీతికరమైందో పరీక్షించి తెలుసుకుని అలాగే బ్రతికితేనంట దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా, వెలుగు సంబంధులుగా ఈ లోకంలో మనం బ్రతుకుతాం. అందుకని పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాట చెప్తూ ఉన్నాడు. గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి అని. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవునికి ఇష్టకరంగా, దేవునికి ప్రీతికరమైన వాటిని చేస్తూ మనం బ్రతికితే వెలుగు సంబంధులుగా బ్రతుకుతాం. అలా కాకుండా మనకిష్టమైనవి చేస్తూ దేవునికి అయిష్టమైనవిగా అవి ఉన్నట్లయితే మనము చీకటి సంబంధులుగా ఉంటాం. ఆయనకిష్టమైన పనులు చేస్తూ ఆయనకు ప్రీతికరమైన వాటిని చేస్తూ బ్రతికిన బిడ్డలం వెలుగు సంబంధులుగా బ్రతుకుతాం. దేవుని బిడ్డలారా, మనందరి ఆశ అదే కదా, ఈ లోకంలో వెలుగు సంబంధులుగా బ్రతకాలనే కదా. ఇంతకీ ఆయనకి ఇష్టమైనవి ఏవి, అసలు ఏవేవి మన యేసయ్య ఇష్టపడతారో తెలుసుకుందామా? మొట్టమొదటిగా సామెతల గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనంలో వ్రాయబడినటువంటి మాట, నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనుట బలులర్పించుట కంటే యెహోవాకు ఇష్టమైంది. Praise the Lord, praise the Lord. నీతి న్యాయాలు కలిగి నడుచుకోవడం అదంట యెహోవాకు బలులు అర్పించిన దానికంటే ఇష్టమైందంట. ఒకప్పుడు దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మన పితరులు, భక్తిపరులైన మన పితరులు ఉన్నారు కదా, వారు బలులు అర్పించేవారంట. ఆ బలుల ద్వారా ఆ బలులను ఆగ్రానించి దేవుడు వారి హృదయ వాంఛలు తీరుస్తూ ఆనందిస్తూ ఉండేవారంట. అయితే అదే దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ కాలంలో బలులు లేవు కదా, ఆయన అంటాడు, నీతి న్యాయము అనుసరించి మీరు నడుచుకుంటే నిజంగా బలులు అర్పించిన దానికంటే కూడా నేను ఎక్కువగా సంతోషపడతాను, అదే నాకు ఇష్టమైంది అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతుడైన లోతు తను చూచిన వాటిని బట్టి, తను విన్న వాటిని బట్టి, సొదొమ గొమొర్రాలో కాపురం ఉంటున్నారు కదా, అక్కడ ప్రజలు భయంకరమైన పాప సంబంధమైన కార్యాలు చేస్తూ ఉండగానంట, తను చూచిన వాటిని బట్టి విన్న వాటిని బట్టి నీతి కలిగిన తన మనస్సును నొప్పించుకుంటూ ఉండేవారంట. బా, నేను ఈ పాపాన్ని చూడవలసి వస్తుంది, పాపపు మాటలు వినవలసి వస్తుందేనని. దేవుని బిడ్డలారా, అవును, ఈ లోకంలో అలా బ్రతికితే ప్రభు మనల్ని ఇష్టపడతాడు. నీతి అనంటే మన కళ్ళ ఎదుట కనిపించిన పాపాన్ని అసహించుకునే వారంగా, మనకు చెవుల ఎదుట వినిపిస్తున్నటువంటి, చెవిలో వినిపిస్తున్నటువంటి పాపాన్ని అసహించుకునే వారంగా మనం ఉన్నట్లయితే అప్పుడు మనం నీతి గల వారం అవుతాం. నీతి కలిగిన ప్రజలే, నీతి అనంటే ఏంటి? యెహోవాను నమ్మడం, అదే నీతి. దేవుని నమ్మిన బిడ్డలమైన మనం పాపాన్ని చూసి మనస్సులో నొచ్చుకుని, చా, ఈ పాపపు ఆలోచన నాకు ఎందుకు వచ్చింది, చా, నేను దేవుని బిడ్డను కదా, ఈ పాపపు ఆలోచన నాకు రాకూడదు అని మనస్సులో నొచ్చుకుంటూ ఉంటే, ఎవరైనా పాపం చేసినప్పుడు మనం చూసామనుకోండి, దాన్ని చూసి చా చా చా, ఈ పాపకార్యాన్ని నేనెందుకు నా కళ్ళతో చూశాను, నా కళ్ళను పవిత్రంగా నేను ఉంచుకోవాల్సిన దాన్ని నేనెందుకు చూశాను అని నొచ్చుకుంటూ మనస్సులో ఎప్పుడైతే నొచ్చుకుంటామో అప్పుడు మనం నీతిమంతులుగా ఉంటాం. దేవుడు అంటున్నాడు, అలా నీతిమంతులుగా పాపాన్ని చూసి పాపాన్ని విని మనస్సులో నొచ్చుకుని అసహించుకునే నీతిమంతులుగా మీరు బ్రతకడం నాకు ఇష్టం అని దేవుడు అంటున్నాడు. అంత మాత్రమే కాదు, న్యాయంగా ఈ లోకంలో జీవించాలి. ఎక్కడ అన్యాయపు మాటలు మాట్లాడడం కానీ, అన్యాయపు క్రియ చేయడం కానీ, లంచం పుచ్చుకోవడం కానీ, ఒకరిని మోసం చేయడం కానీ, అన్యాయంగా ఒకరి ధనాన్ని మనము తీసుకోవడం కానీ, ఇవన్నీ అన్యాయపు కార్యాలు. ఇలా అన్యాయంగా మనం బ్రతికితే దేవుడు మనల్ని ఇష్టపడడు. మనము చీకటి సంబంధులుగానే బ్రతుకుతాం. అయితే న్యాయబద్ధమైంది మన కష్టార్జితాన్ని మనం అనుభవిస్తూ, మనం ఎంత పని చేసామో అంత జీతాన్నే పుచ్చుకుంటూ ఆ జీతంతో మన జీవనాన్ని గడుపుతూ ఉంటే న్యాయంగా ఈ లోకంలో బ్రతికినట్టు.
దానిని చూసి దేవుడు ఇష్టపడతాడు. Praise the lord. నీతి న్యాయము కలిగి బ్రతకడం బలులు అర్పించడం కంటే దేవునికి ఇష్టమైందని విన్నాం కదా. రెండవదిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం 51వ కీర్తన 17వ చరణంలో దావీదు గారు ఓ చక్కని మాట అంటున్నాడు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలియాగం అంట. Praise the lord. ఆయన ఇష్టపడే బలి ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? విరిగిన మనస్సు. ఒకరోజు దావీదు గారు అప్పటిదాకా నీతి కలిగిన ప్రవర్తన కలిగి ఉన్నాడు, న్యాయవంతుడిగా బ్రతికాడు. కానీ ఒక చిన్న బలహీన క్షణాన ఓ చిన్న పొరపాటు చేశాడు. దేవుని బిడ్డలారా, తన జీవితంలో చేసిన మొదటి ఆఖరి పొరపాటు అదే. కానీ ఆ పొరపాటును గూర్చి తను అంతగా ఆలోచించలేకపోయాడు, విడిచిపెట్టేశాడు. కానీ ప్రవక్త గారి ద్వారా దేవుడు తనతో మాట్లాడినప్పుడు, ప్రవక్త గారి ద్వారా దేవుడు తనను హెచ్చరించినప్పుడు వెంటనే తను చేసిన పాపము విషయమై పశ్చాత్తాపపడి కన్నీరు మున్నీరై విరిగిన మనస్సుతో దేవుని ఎదుట మొరపెట్టాడు. దేవుని బిడ్డలారా, అవును, కొన్నిసార్లు తెలియకుండానే ఏ చిన్న అబద్ధమో ఆడుతాం కదా. మనం అనుకుంటాం అది చిన్న అబద్ధమేలే, అదేమవుతుంది అని. యేసయ్య రక్తంతో మన పెదాలు కడగబడిన తర్వాత అబద్ధాలు మనం ఆడకూడదు. అబద్ధం ఆడామనుకోండి దేవుని బిడ్డలారా, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండంలో పడవేయబడుదురు అని వాక్యం ఉంది కదా. మరి అబద్ధం ఆడడం తప్పే కదా. అయితే మనం అబద్ధం ఆడుతూ ఉంటాం. ఈ అబద్ధం ఆడినప్పుడు వెంటనే దేవా దేవా నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించండి అని దేవుని సన్నిధిలో మొరపెట్టి, ఈ అబద్ధం ఆడాను నాయనా, నన్ను క్షమించండి, ఇక ముందు ఎప్పుడు నేను అబద్ధం ఆడనయ్యా అని దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని క్షమిస్తాడు. అలా చేసిన ఆడిన చిన్న అబద్ధానికే పశ్చాత్తాపపడి మొరపెట్టే ఆ జీవితాన్ని దేవుడు చూసంట మనల్ని చూసి ఇష్టపడతాడు. అటువంటి మనస్సు మనలో ఉండడం దేవుడు చూసి మనల్ని ఇష్టపడతాడంట. విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి అని విన్నాం కదా. అలా బ్రతుకుదాం విరిగి నలిగిన మనస్సుతో. ఏ పొరపాటు, ఏ చిన్ని పొరపాటు చేసినా గుండెలు బ్రద్దలయ్యేలా దేవుని సన్నిధిలో క్షమాపణ వేడి, ఇక ముందు ఎప్పుడు అటువంటి పొరపాట్లు చేయకుండా క్రీస్తు కొరకు భక్తిగా బ్రతుకుదాం. మూడవదిగా దేవునికి ఇష్టమైంది ఏంటో తెలుసా? హోషేయ గ్రంథం 6:6లో ఎఫ్రాయిమును గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ, నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు మాట వినట్లేదు, నేను నిన్ను దెబ్బలు కొట్టాను అయినా నీవు మాట వినట్లేదు, అయితే బలిని కోరేవాణ్ణి కాదు, నేను కనికరాన్నే కోరుతున్నాను.
నాకు దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమై ఉన్నది అని దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట. దేవుని బిడ్డలారా, అవును, దేవుని గూర్చిన జ్ఞానము కలిగి బ్రతకడం దేవునికి ఇష్టమైందంట. ఆయనను గూర్చిన జ్ఞానం మనం కలిగి ఈ లోకంలో బ్రతుకుతూ ఉంటేనంట ఆయన మనల్ని చూసి సంతోషపడుతూ ఉంటాడంట. ఆయనను గూర్చిన జ్ఞానం మనకి ఎలా కలుగుతుంది? ఆయనను గూర్చిన జ్ఞానం మనకి ఎలా వస్తుంది? ఉదయాన్నే లేచి ఆయన వాక్యం చదవడం ద్వారా. ఆయన వాక్యం జ్ఞాన సత్య సంపూర్ణమైన వాక్యం కదా దేవుని బిడ్డలారా. ఆ వాక్యం చదివితే మనం జ్ఞానవంతులుగా మార్చబడతాం. బైబిల్ గ్రంథంలోని దేవుని మాటలు చదివితే దేవుని గూర్చిన జ్ఞానం మనకు కలుగుతుంది. పిల్లలు ఉన్నారు, లోకంలో చదువుకుంటూ ఉంటారు కదా. వారు లోకంలో ఉన్న వారి స్టడీ బుక్స్ చదవడం ద్వారా లోక జ్ఞానం వారికి కలుగుతుంది. అనేకులు వేరే వేరే ఇతర గ్రంథాలు, ఇతర జ్ఞానయుక్తమైన గ్రంథాలు చదవడం ద్వారా ఈ లోక సంబంధమైన జ్ఞానం కలుగుతుంది. కానీ దేవుని వాక్యం చదవడం ద్వారా దైవ జ్ఞానం మనకు కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈ లోకపు జ్ఞానం ఈ లోకంలో బ్రతకడానికి మనకు అంత ప్రయోజనకరమైందో కాదో తెలీదు. కానీ దేవుని జ్ఞానం కలిగి మనం అనుదినము అడుగులు వేస్తే మన నిత్య జీవితంలో, మన దైనందిన జీవితంలో మన కార్యాలన్నీ సఫలమైపోతాయి. Praise the Lord, praise the Lord. మన దైనందిన జీవితంలో మనము దైవ జ్ఞానం కలిగి అడుగులు వేస్తూ వెళ్తే అనుదినము జయమే జయమే విజయమే మనకు కలుగుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చదవడం ద్వారా, దేవుని వాక్యం వినడం ద్వారా దేవుని గూర్చిన జ్ఞానం మనకు కలుగుతుంది. మరెక్కడ దేవుని గూర్చిన జ్ఞానం మనకు దొరకదు. అందుకనే ఏ ఆదివారము ఏ ప్రార్థన కూడిక పొరపాటున మానకండి. ప్రతి ప్రార్థనా కూడికకు వచ్చి ప్రతి పునరుత్థాన దినాన దేవుని సన్నిధిలో కూర్చుని దైవజనుల ద్వారా చెప్పబడుతున్నటువంటి జ్ఞానయుక్తమైన దేవుని జ్ఞానాన్ని గూర్చిన వాక్యాలు మనం వింటూ ఉంటే నిశ్చయంగా దైవ జ్ఞాన పూర్ణులం అవుతాం. ఎప్పుడైతే మనం దైవ జ్ఞాన పూర్ణులం అవుతామో దేవుడు మనల్ని చూసి సంతోషపడతాడు. Praise the Lord. దేవుడు మనల్ని చూసి ఇష్టపడతాడు. Praise the Lord. ప్రభు ఇష్టపడేదే అది. దేవుని మార్గంలో నీతి న్యాయము కలిగి నడవాలని మొదటిగా, రెండోది విరిగిన మనస్సు కలిగి బ్రతకడం ఆయనకి ఇష్టం, మూడవదిగా దైవ జ్ఞానాన్ని పొందుకుని ఈ లోకంలో మనం జీవించడం ఆయనకిష్టం. దేవుని బిడ్డలారా, ఈ మూడు ఆయనకిష్టమైనవి కనుక ఆయనకిష్టమైన సేవ ఈ లోకంలో మనం చేద్దాం. ఆయనకిష్టమైన జీవితం ఈ లోకంలో మనం చేద్దాం. ఆయనకు ప్రీతికరమైన దేవుని బిడ్డలుగా ఈ లోకంలో మనం బ్రతుకుదాం. దేవునికి ఇష్టమైన ఈ మూడు కార్యాలు నాకు కావాలి అని ఆశపడుతున్న బిడ్డలు నాతో కలిసి మోకరించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను.
మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకు స్తోత్రమయ్యా. మంచి దేవుడవు, చాలిన దేవుడవు యేసయ్యా. ఈ ఉదయకాలాన దేవా మీరు మీ సన్నిధిలో దేవా ప్రార్థించడానికి మీరు కృప చూపించారు నాయన. అంత మాత్రమే కాదు, మీ వాక్యం వినడానికి మీరు మాకు సహాయం చేశారు నాయన. అవును, ఈ లోకంలో మీకు ఇష్టమైన బిడ్డలుగా మేము బ్రతకాలని, మీకేది ప్రీతికరమో అలాగే మేము జీవించాలని మీరు కోరుకున్నారు. అలా మేము బ్రతికితే వెలుగు సంబంధులుగా బ్రతుకుతామని చెప్పారు కదయ్యా. నీతి న్యాయం అనుసరించి బ్రతకడం, విరిగిన మనస్సు కలిగి బ్రతకడం, మీ జ్ఞానాన్ని పొందుకుని జీవించడం దేవా మీకు ఇష్టమని మీరు మాతో మాట్లాడారు కదా యేసయ్య. మీకు ఇష్టమైన జీవితం చెయ్యాలని ఆశపడుతూ దేవా నాతో కలిసి మోకరించిన ప్రతి ఒక్కరి నిమిత్తమై దైవజనురాలుగా నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీ బిడ్డల్ని వెలుగు సంబంధుల వలె దేవా మీరు మార్చి నడిపించండి నాయన. మీకు ప్రీతికరమైనటువంటి జీవితం చేయనట్లుగా మీరు ఇష్టపడే విరిగి నలిగిన మనస్సును దేవా మీ బిడ్డలకు ప్రసాదించండి. విరిగి నలిగిన మనస్సు కలిగి బ్రతుకున్నట్లుగా కృప చూపండి. నీతి న్యాయమును అనుసరించి బ్రతుకున్నట్లుగా కృప చూపండి నాయన. అలాగే తండ్రి, అనుదినము మీ జ్ఞానాన్ని పొందుకుని, అనుదినము మీ వాక్యాన్ని వింటూ మీ జ్ఞానాన్ని పొందుకుని బ్రతకడానికయ్యా మీ బిడ్డలకు విస్తారమైన కృపలు చూపండి. మీ బిడ్డలను ఆ విధంగా ఆశీర్వదించండి నాయన. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ వెలుగు సంబంధి వలె ఈ లోకంలో బ్రతకాలయ్యా. కృప చూపండి అయ్యా. మీ ఆశను తీర్చాలి, మీ చిత్తాన్ని నెరవేర్చాలి, మీ ఇష్ట ప్రకారంగా బ్రతకాలి. ఆ విధంగా ఆశీర్వదించి మహిమ పొందమని బిడ్డలందరినీ ఆశీర్వదిస్తున్నాను. మీ నామందు బిడ్డలందరూ ఆశీర్వాదం పొందుదురుగాక, మీ నామందు దీవించబడుదురుగాక. ఈ దినపు వారి వ్యాపారాలను మీరు ఆశీర్వదించుదురుగాక. ఈ దినాన వారు తలపెట్టిన ప్రతి కార్యాన్ని మీరు సఫలపరచుదురుగాక. మీ బిడ్డల ఉద్యోగ స్థలాల్లో ఘనపరచుదురుగాక. బిడ్డల చదువుల్లో గొప్ప జయమును అనుగ్రహించుదురుగాక. ఈ దినాన ఇంటర్వ్యూస్ దేవా అటెండ్ అవుతున్న బిడ్డలు, రిటర్న్ ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డలకి గొప్ప జయమును మీరు అనుగ్రహించుదురుగాక. మెట్టుకు అసమాధానంతో ఉన్న బిడ్డలకు సమాధానమయ్యా. ఈ దినమంతా మా ప్రియ బిడ్డలందరూ సంతోషంగా ఆనందంగా బ్రతుకున్నట్లుగా కృప చూపి మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి, వందనాలు. మిమ్మల్ని అందరినీ దేవుడు నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.